హలో
నమస్తే సార్. సార్ ఏంటి సార్ ఎన్నికల మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్? ఎన్నికలు అయ్యాయి, ఈవీఎంలన్నీ స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. ప్రజలు అయితే మట్టుకి చాలా ఈ సోషల్ మీడియాలో చాలా వరకు హల్చల్ చేస్తున్నారు
సోషల్ మీడియా అలసలు చేసినా ఎక్కడ అలసలు చేసినా నాలుగో తారీఖు దాకా ఆగండి, మీకు తెలుస్తుంది కదా అన్నీ.
సార్. ఖచ్చితంగా అందరూ నాలుగో తారీఖు వరకు ఆగవలసిందే. ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం.
టీడీపీ కూటమి టీడీపీ కూటమి వంద పర్సెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, అది వంద గ్యారంటీ అంటున్నారు అందరూ. మరి మీ పార్టీ గురించి మీరే చెప్పాలి, వైకాపా ఏంటి, ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అలా.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ గ్రౌండ్ వర్క్ చాలా బ్రహ్మాండంగా చేశారు. బీసీ బడుగు బలహీన వర్గాల్ని రాజ్యాంగంలో ఏదైతే అంబేద్కర్ గారు పొందుపరిచారో ఆ విధంగా బలహీన వర్గాల్ని, ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ కాస్ట్ని, ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ అందరికీ కూడా ఏ
ఇప్పుడు ఆయన అన్ని కార్యక్రమాలు చేశారు పేదవర్గాలకు, మేము కాదంటలే. కానీ ఇప్పుడు నియోజకవర్గాల్లో ప్రజలు ఎవరి మీద అసంతృప్తి ఉంది? ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉందండి. ఎమ్మెల్యేల మీద అసంతృప్తితో ఓటు ఇప్పుడు వ్యతిరేకంగా టీడీపీ కూటమి చేశారని మేము అందరూ అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎమ్మెల్యేల మీద అసంతృప్తి కొంతవరకు ఉందనేది వాస్తవం అండి. అది జగన్ గారికి తెలుసు. జగన్ గారే కూడా చాలా వరకు ఎమ్మెల్యేలను కూడా మార్చారు. ఎవరైతే అసంతృప్తి ఉందో, వాళ్ళు ఎవరైతే సరిగా పనిచేయలేదో వాళ్ళందరినీ కూడా జగన్ గారు మార్చడం జరిగింది. వాళ్ళందరినీ హెచ్చరించడం కూడా జరిగింది.
మార్చినా ఉపయోగం లేకుండా పోయింది కదా సార్. ప్రతి చోట కూడా వ్యతిరేక పవనాలు వేసినాయి కదా.
ఈవేళ మధ్యలో ఎమ్మెల్యేల ప్రమేయం చాలా తక్కువ సార్. ఈవేళ ఓటరు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రతి పని ఓటర్కి అంటే ప్రజలకి, వాటర్ మీన్స్ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా అనేక సంక్షేమ పథకాలు, అనేక సంక్షేమ ఫలాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈవేళ ప్రజలు జగన్మోహన్ గారు రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని చాలా వరకు eighty percent of the people పూజిస్తున్నారు.
అంటే పూజిస్తున్నారు కరెక్ట్. గ్రాముడు నియోజకవర్గాలు ఎలా ఉందంటే ఎమ్మెల్యే మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఏదైనా కేసు అయిందనుకో దాని సెటిల్మెంట్ పోలీసు వర్గాల ద్వారా మామూలు వసూలు చేసుకునేవారని, అలాగే ల్యాండ్ రిజిస్ట్రేషన్ దగ్గర రిజిస్టర్ దగ్గర నెలసరి మామూలు ఎమ్మెల్యేలు తీసుకునేవారని, ఇలాగా పెద్ద పెద్ద ల్యాండ్ అమ్మాలన్నా కొనాలన్నా ఎమ్మెల్యే వాటా ఇచ్చిన పని జరుగుతుందని ఒక విధమైన ప్రజల్లో గెలిపించారు.
అది కరెక్ట్ అండి.
దాని వలన వ్యతిరేకత వచ్చింది తప్ప జగన్ వల్ల వ్యతిరేకత వచ్చిందని మేము అంటలేదు కదా.
రాజకీయం ఇప్పుడు రాజకీయం అనేది వేళ చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా ఎలివేట్ అయిపోయింది. అందరికీ రాజకీయం తెలిసిపోయింది. గతంలో జరిగినట్టు అన్యాయాలు కానీ అన్యాక్రాంతాలు కానీ ఇప్పుడు ఏమీ లేవండి.
పూర్తిగా పారదర్శకతతో ఈవేళ ప్రభుత్వం నడుస్తుంది.
ఇప్పుడు టీడీపీ హయాంలో ఉండగా ఎమ్మెల్యేలకు డబ్బులు బాగుండేయండి. ఎందుకంటే బాగా వసూలు చేసుకునేవారు. ఎందుకంటే ఇసుక మద్యం రెండు ఇప్పుడు ప్రభుత్వపరం అయిపోయిన ఇప్పుడు ఎమ్మెల్యేలు లేవు. అలాగే సివిల్ కాంట్రాక్ట్లు కూడా ఎమ్మెల్యేలు లేవు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఇటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలకు అవకాశం డబ్బులు వచ్చే విధానం లేక ఈ వీళ్ళ దగ్గర ప్రజల మీద పడుతున్నారని చెప్పి ప్రజలందరూ వ్యతిరేకత చూపిస్తున్నారు. అందుకు మేము టీడీపీ కూటమి వస్తుందని చెప్తున్నాం మీతో.
ప్రజల మీద తిన్నారు అనేది వాస్తవం కాదు. ప్రజలకి మేలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత.
గవర్నమెంట్ ఏం చేసింది అది వాస్తవాన్ని, కానీ ప్రజల్ని మరి ఎమ్మెల్యేలు పీడించుతున్నారు కదా.
ప్రజల్ని ఎమ్మెల్యేలు ఎందుకు పీడించి తింటారు సార్? ప్రజలకి ఏమైతే
మరి ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ దగ్గర అన్ని డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కూడా వీళ్ళకి మామూలు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అయితే వాళ్ళ దగ్గర నుంచి మామూలు లేదా స్థలం కప్పెట్టనివ్వకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టారని జనం అనుకుంటున్నారు కదండి.
జగన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి ప్రభుత్వాన్ని అయితే తీసుకొచ్చారు సార్. ఇప్పుడు స్టార్టింగ్ లోనే
తీసుకొచ్చారు కానీ ఎమ్మెల్యేల యొక్క అవినీతి మీద ఆయన కొరడా చూపించలేదని చెప్పి ప్రజలు వ్యతిరేకత ఉంది. మరి దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ లోనే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరూ చేయలేరు. పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు కూడా మార్పులు ఏమి తీసుకురాలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు రావడంతోనే విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి అంటే సృష్టించిన సంపద ప్రతి ఒక్క రూపాయి ప్రజలకు అందేలాగా, అంటే సోమరిపోతులు చేయడం కాదండి, ప్రజలు అభివృద్ధి చెందేలాగా. సంక్షేమ ఫలం ఎందుకు ఇస్తున్నామంటే తను తన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటాడని. అలాగే అనేక కుటుంబాలు అభివృద్ధి చెంది అనేక మంది పిల్లలు విద్యావంతులు అయ్యారు, మరి అనేక మంది తన వ్యాపారాలను డెవలప్ చేసుకుంటున్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత అనేది లేదు. Eighty percent of the people Jaganmohan Reddy గారు నమ్మారు.
ఇవాళ మేము టీడీపీ కూడా గెలుస్తుందని చెప్తున్నాం. మీకు అర్థం కావట్లేదు. జగన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పేదలను చూసాడని మేము అంటున్నాం. చూడలేదని అంటే సంక్షేమ పథకాలన్నీ ఇచ్చాడు, అన్ని కార్యక్రమాలు చేశాడు, కరెక్టే. కానీ ఎమ్మెల్యేలు ప్రజలను ఇబ్బంది పెట్టారు కదా గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాల్లో, అన్ని చోట్ల కూడా.
ఏ ఒకటి అరా మీరు అన్నట్టు మీ నోటీస్కి వచ్చినట్టయితే ఒకటి అరా పొర ఎక్కడెక్కడ ఇన్సిడెంట్లు అయితే జరుగుతాయి, అది వాస్తవమే. ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో సుమారు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల నుంచి పెద్ద పెద్ద ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఇబ్బందులు జరుగుతాయండి. అది అది కేవలం జగన్ గారి మీద ఆక్షేపించడం కరెక్ట్ కాదు. ఎక్కడ ప్రాబ్లం జరిగిందో ఆ ప్రాబ్లం ని నిజ నిర్ధారణ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు జగన్ గారు గెలిచారు అనుకోండి, ఇప్పుడు జగన్ గారి మీద ఉన్న అభిమానంతో గెలిచినట్టు తప్ప ఇప్పుడు టీడీపీ గెలిచింది అనుకోండి, ఓన్లీ ఎమ్మెల్యేల యొక్క వ్యతిరేకత. మేము చెప్పేది ఎమ్మెల్యేల మీద పూర్తిగా వ్యతిరేకత ఉంది నియోజకవర్గాల్లో.
ఎన్ని ఎమ్మెల్యేలు ఎవరండి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమాన్ని ప్రజలకు డైరెక్ట్ గా చేస్తున్నారు. మధ్యలో దళారీ వ్యవస్థ అనేది పూర్తిగా నిర్మూలన చేశారు జగన్ గారు.
ఎందుకంటే ఎక్కడన్నా అవినీతి జరుగుతుందేమో అని చెప్పి కార్యకర్తల్ని కూడా జగన్ గారు పక్కన పెట్టారు.
కార్యకర్తలకు కూడా ఏమి చూడలేదు అనేదే కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలను చూడలేదు, కార్యకర్తలను కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. గత ప్రభుత్వంలో అయితే కార్యకర్తలకు మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులు, ఇల్లు కాంట్రాక్ట్లు అన్ని ఇచ్చారు. బినాములతో నడుపుకునే ఇల్లు పడి గత ప్రభుత్వంలో ఉండేదండి.
అవునవునవును
ఇప్పుడు వాళ్ళు కూడా ప్రజలు రెచ్చగొట్టారు. ఏమని ఎమ్మెల్యేలే తినేస్తున్నారు ఇదంతా, ఎమ్మెల్యేలే పోలీసు వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నారు, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నారు, ఏ భూమి కొనాలన్నా ఏదన్నా నాలుగు చెప్పాల్సి వస్తుంది, వాళ్ళే ఒక కాంట్రాక్టర్లుగా మారిపోయారని అంటున్నారు కదా.
అవునండి అవునండి.
అవునండి.
అదే ఇప్పుడు అంటే పారదర్శకతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు సార్. ఇలాంటి అవినీతి అంతా పక్కన పెట్టాలనే జగన్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవినీతి రహిత పరిపాలన చేయడం.
సో సచివాలయ వ్యవస్థ వంద పర్సెంట్ బాగా పనిచేసిందండి. ఏమని చెప్తున్నాం, సచివాలయ వ్యవస్థ కూడా వంద పర్సెంట్ బాగానే పనిచేసింది. సచివాలయ వ్యవస్థలో ఇదివరకు గతంలో ఏదైనా సర్టిఫికేట్కి వెళ్ళాలన్నా పిల్లలు చాలా ఇబ్బందులు పడేవారు.
అవునండి
కానీ ఇప్పుడు అది లేదు. వాలంటీర్లు పట్టుకొచ్చి ఇంటికి కట్టుకొచ్చి పెన్షన్లు కూడా వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. దాన్ని మేము కాదంటలే. కానీ పరిపాలన కుంటుపడింది అన్నది ఎమ్మెల్యే యొక్క ఉన్న తీరు పట్ల
సార్. పరిపాలన ఈ రెండు సంవత్సరాలు జగన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు మోస్ట్లీ చేసి ఒక మూడు సంవత్సరాలు పరిపాలన చేశారండి. రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. ఈ మూడు సంవత్సరాలు ఆయన అద్భుతమైన పరిపాలన చేసి చూపించారు. మరి ఒకటి కాదు రెండు కాదు, అనేకమైన ఈ వాలంటీర్ విధానం వచ్చిన తర్వాత అనేకమైన ఫలాలు డోర్ టు డోర్ వెళ్తానే ఉన్నాయి. ఒక విద్య, వైద్యం, అన్ని రకాల సేవలు అందుతున్నాయి. మరి అలాంటి తరుణంలో జగన్ గారిని ప్రజలందరూ గుండెల్లో గూడు కట్టుకుని ఉంచుకున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా ఏ విధంగా పవన్ కళ్యాణ్ ఉన్నారండి, కాపు సామాజిక వర్గం అంతా కేవలం ఇవాళ టీడీపీకి టీడీపీ కూటమికి సపోర్ట్ చేశారన్నది వాస్తవం.
అంటే కులాల పునాదుల మీద ఎవరూ కూడా రాజకీయం చేయలేరు. అది ఎంతో కాలం నిలబడదు కూడా. అది కేవలం కులాలను అడ్డు పెట్టుకుని మీరు రాజకీయం చేయాలని కూడా అది ఎక్కడా కూడా నడవదు. చరిత్రలో కూడా ఎక్కడా లేదండి కులాల మీద రాజకీయం చేసినట్టు ఎక్కడా దాఖలాలు లేవు.
ఈ ఎన్నికలంతా కులం మీదే కదండి జరుగుతా, రాజకీయం అంతానే కులం మీదే కదా రాజకీయం అంతా.
అంటే జగన్ గారు కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అందరినీ జగన్ గారు నెగ్గిన తర్వాత అందరూ తల ప్రజలే అనుకుని చెప్పేసి నీకు ఎలిజిబిలిటీ ఉంటే చాలు నీకు సంక్షేమ పథకం ఇచ్చామని చెప్పిన మహా నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అండి. ఎందుకంటే అతను ఎలిజిబిలిటీ ఉంటే చాలు ఫలానా పథకానికి అర్హుడు, ఏ పార్టీ అయినా కానీ ఫలానా పథకానికి అర్హుడు అంటే
గ్రామాల్లో రోడ్లు వేయలేదని, గ్రామాల మౌలిక సదుపాయాలు పట్టించుకోలేదని, గ్రామాలకు సంబంధించిన ఏవి కూడా చూడలేదనేది ఒక ప్రజల అభిప్రాయం ఉంది.
ఏమంటే ఒక ఎక్కడో తొంభై తొమ్మిది రోడ్లు వేసి ఒక రోడ్డు వేయలేనంత మాత్రం అభివృద్ధి జరగలేదు అనుకోవడం చాలా తప్పండి. ఒక నిజంగా రోడ్డు వేసేట్టు అభివృద్ధి చెందినట్ట?
ఓటేద్దామన్నా ఎమ్మెల్యే ఆ మనుషులు ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే చూస్తున్న కార్యకర్తలు చూసినప్పటికీ అక్కడికి వెళ్ళారు, టీడీపీ కొట్టేశారట, తెలుసా మీకు?
లేదు లేదండి, పొరపాటు పడుతున్నారు. అది అది పొరపాటు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈవేళ రాజకీయ నాయకుల కన్నా అందరికన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ప్రజలకి తెలుసు ఏ రకంగా చెయ్యాలనేది. వాళ్ళు ఫిక్స్ అయిపోయి అన్నారు. వాళ్ళు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఫిక్స్ అయిపోయి అన్నారు. ఎందుకంటే ఏ ప్రజలైనా ఎలాంటి ఏ వర్గం వాళ్ళైనా ఒక మంచి పరిపాలన కోరుకుంటారు తప్ప, ఒక రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటారు తప్ప ఇంకొకటి ఏం కోరుకో, అన్యాయ రాష్ట్రం అన్యాయంగా జరుగుతుందని కోరుకోరు కదండి.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయండి, గదిపోవడంలన్నీ ఈవీఎం బాక్సులు ఉన్నాయి.
ఓకే
ఆ నాలుగు వరకు ఆగండి, ఏ పార్టీ వస్తుందో, మేము టీడీపీ కూటమి వస్తుందని మేము ఆగుతూ ఉన్నాం.
ఏమండి,
మీరు ఏ పార్టీ వస్తుందని మీరు మీ పార్టీ వస్తుందని మీరున్నారు.
మేము అలా ఏ పార్టీ ఈ పార్టీ పార్టీ వ్యతిరేకం కాదండి. ఒక మంచి పార్టీ అంటే ఏదైతే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి
ఇప్పుడు సర్వేలన్నీ కూడా టీడీపీ కూటమి వస్తున్నాయని చెప్తున్నారు కదా సార్.
ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించిన వ్యక్తులకే కదండి మనం విలువిస్తాము. మాటలు చెప్పిన వాళ్ళు కాదు కదా.
అదే
మాటలు చెప్పి అది చేస్తాం ఇది చేస్తాం అన్న వాళ్ళకి గతంలో ఫెయిల్ వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇవ్వం కదా. ఈవేళ చేసి చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకే ప్రజలందరూ అవకాశం ఇస్తారండి.
ఇప్పుడు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డికి అసంతృప్తి లేదన్నది అందరికి తెలిసిన విషయమేనండి. కానీ ఇక్కడ వచ్చినప్పటికీ ప్రజలు విసిగెత్తిపోయారు అన్నారు. ఎవరి వలన? ఎమ్మెల్యే వలన, ఎమ్మెల్యే కూడా తిరిగే కార్యకర్తల వలన, వీళ్ళందరి వలన విసిగెత్తిపోయాం, ఈ స్థలాల కబ్జాలు ఇవన్నీ ఎక్కువైపోయినాయి అని అంటున్నారు.
సార్ కొంత టైం పడుతుంది సార్. ఏ స్థాయిలో అవినీతి ఉన్నది నిర్మూలన అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. అవినీతి అంతా ఇంత నడుస్తుందండి. ఇప్పుడు గతాన్ని కంపేర్ చేసుకుంటే ఈవేళ చాలా మంది ఆరోగ్యం ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే లిక్కర్ని లిబరల్ చేశారు, దానికి కొంత టైం ఇచ్చి ఆ టైం ప్రకారం అందించారు. ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళు వెళ్తున్నారు, అనవసరమైన వాళ్ళు దాని జోలికి వెళ్ళట్లేదు. అలాగే అవినీతి శాతం కూడా రోజు రోజుకి తగ్గుతుందండి.
ఇప్పుడు
క్రైమ్ రేట్ కూడా తగ్గుతుంది.
సామాన్యుడు ఏమంటున్నాడంటే సార్, జగన్ పాలన బాగానే ఉంది కానీ ఎమ్మెల్యే మైనస్, అందుకే ఓటేయలేదు ఈసారి అని దృక్పథం వచ్చేసిందండి ప్రజల్లో.
అండి ఎక్కడ ఎమ్మెల్యేలు మైనస్ ఉంటే వాళ్ళు పోతారు సార్. ఈవేళ మన సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు తక్కువ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం నష్టం లేదండి. నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి గతంలోని, దాని నాలుగైదు సీట్లు ఎక్కువ అవుతాయి తప్ప ఇప్పుడు తక్కువ రావు. ఎందుకంటే ఆయన అభివృద్ధి చేసి చూపించారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మళ్ళీ సీఎం ఉంటారు, ఇంకా మెరుగైన పరిపాలన అందిస్తారండి.
అంటే ముఖ్యమంత్రి మళ్ళీ జగన్ అవుతాడని మీ ఆశ.
ఖచ్చితంగా ఆశ కాదండి అభిప్రాయం. ఎందుకంటే మనం చూసాం, పరిపాలన చూసాం కాబట్టి ఆయన యొక్క కార్యక్రమాలు, ఆయన యొక్క స్పీచ్లు అన్ని విన్నాం కాబట్టి మళ్ళీ మంచిగా ప్రజలందరూ ఆయన ఎన్నుకుంటారని చెప్పేసి నా ఆలోచన విధానం.
అంటే ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారని ఎమ్మెల్యే పోవాలి, వైసీపీలో టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యే పోవాలి, అందుకే మేము టీడీపీకి, టీడీపీకి ప్రధాన ప్రశ్న ఏంటనుకున్నారు, ఎమ్మెల్యే యొక్క పనితీరే, ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకతే.
కులాలు ప్లస్ అయింది, కులాలు ఒకటి. కులాలు ఏమున్నాయి? ఇవాళ కాపు సామాజిక వర్గం అంతా నైన్టీ పర్సెంట్ వేశారన్నారు. ఎవరికి? పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీకి. దాంతో తెలుగుదేశం పార్టీ ప్రతి చోట గెలుస్తుంది. టీడీపీ నూట యాభై సీట్లు, నూట పద్దెనిమిది సీట్లు అలా వస్తుంది, నూట పద్దెనిమిది నూట యాభై సీట్ల వరకు వస్తాయని అంచనా వేస్తున్నారు. సోషల్ మీడియా కూడా అలా చేస్తుంది, సర్వేలన్నీ కూడా ఏ చేస్తున్నాయి.
ఏమంటే వాళ్ళ సర్వేలు వాళ్ళు చెప్తున్నాయి, మా సర్వేలు మాకు చెప్తున్నాయి. సర్వేని ప్రధానంగా ఎవరు తీసుకోకూడదు. ఎందుకంటే ఏదో అవి కూడా ఊహించి ఎవరి వాళ్ళు చెప్పిన విధానాలు అవన్నీ కరెక్ట్ కాదు. మనం వాస్తవాలకు వాస్తవాలు మాట్లాడుకోవాలి తప్ప ఏదో ఆ సర్వే అలా చెప్పారు, ఈ ఆస్ట్రాలజిస్ట్ ఎలా చెప్పారు, ఇవన్నీ కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
అదే ఈ నాలుగు రోజులే ఏ సర్వే చెప్పినా, ఏ చెప్పినా, ఏ అభిప్రాయం చెప్పినా, ఏ విశ్లేషణ చెప్పినా మీకు చెప్తే మీ మీ వర్గానికి ఆనందం, మాకు చెప్తే మా వర్గానికి ఆనందం.
ఆనందం వరకు పర్లేదు సార్, ఎదుటోని ఎదుటోని బాధ పెట్టే వరకు సర్వేలు ఉండకూడదు.
అంతా ఈవెన్ బాక్స్లో ఉంది. నాలుగు ఇస్తుంది.
ఇప్పుడు ఆనందం పడే వరకు సర్వేలు అయితే పర్వాలేదు సార్, ఎదుటోని మరీ ఇబ్బంది పెట్టేలాగా సర్వేలు ఉండకూడదు అనేది నా ఉద్దేశం
ప్రధానంగా ప్రతిపక్షాలు అణిచివేయడం కూడా ఈ వైసీపీకి మైనస్ గా ఉంది సార్. ప్రతిపక్షాన్ని బాగా పోలీసులతో అణిచివేయడం, రెండు కరెంట్ ఛార్జీలు కూడా ఆ బాగా వసూలు చేశారు.
సార్. ఇవాళ కరెంటు వినియోగం అనేది పెరిగింది, మీ అందరికీ తెలియని విషయం కాదు. కరెంటు వినియోగం అనేది పెరిగింది. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలోనే
నాలుగు మూడు రోజులు పెంచి పదిహేను వందల రూపాయలు కరెంట్ బిల్లు లాగేసేవారు అని చెప్పి వీళ్ళు అంటున్నారు పెన్షనర్లు.
ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలోనే విద్యుత్ ఛార్జీలు పెరగలేదు, అన్ని రాష్ట్రాల్లో పెరిగాయి. ఎందుకంటే ఈవేళ మినిమం ఏసీలు మనకి పెరిగాయి. వాతావరణంలో మార్పులు రావడం వల్ల అందరూ కూడా ఏసీలు వాడుతున్నారు, కన్జంప్షన్ పెరిగింది. మనం కరెంటును కొంటున్నామండి, అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. కరెంట్ కొంటున్నాం కాబట్టి ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు మీటర్లు మార్చేశాడు, అందరి అందరి చైనా మీటర్లు తీసుకొచ్చి మార్చేసింది తెలుగుదేశంలోనే. మరి ఆ రోజు ఎవరు పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదే, ఎక్కడ వేళ ఎక్కడ పవర్ కట్ లేదు. మీరు గమనించాలి, మనం పవర్ కొంటున్నాము, దాని మీద పెరుగుతుందండి, కన్జంప్షన్ పెరిగింది. ప్రతి ఒక్కరు ఏసీలు వాడుతున్నారు, ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందారు. ఇవాళ అందరూ ఎవరికి ఇంతకుముందు అక్కడ అక్కడ ఏసీలు ఉండేవండి, ఇవాళ ప్రతి ఇంట్లో ఒకటి రెండు ఏసీలు ఉన్నాయి. కన్జంప్షన్ పెరిగింది, మనం బయట కొంటున్నాం రేట్లు. మన రాష్ట్రంలో కదండి రేట్లు, ఓవరాల్ గా మీరు చేసుకుంటే అన్ని రాష్ట్రాల్లోని కూడా రేట్లు పెరిగాయి అనేది సత్యం
ప్రభాకరరావు గారు పదో తారీఖు వరకు ఆగండి, చూద్దాం మీ ప్రభుత్వమా మా ప్రభుత్వమా, ఎప్పుడు టీడీపీ కూటమి వస్తుందా జగన్ ప్రభుత్వం వస్తుందా అన్నది. మీకు మాకు.
తప్పనిసరిగా.